Welcome to 9V News. నా పేరు సుమలత.
ఎన్టీఆర్ జిల్లా విజయవాడ లిక్కర్ స్కామ్ కేసులో సిటీ కార్యాలయంలో 2 రోజుల పాటు విచారణ జరిగింది. మిథున్ రెడ్డిని, విజయవాడ ఎంపీ మిథున్ రెడ్డిని క్రైమ్ నంబర్ 21/2025లో అరెస్టు చేసినట్లు పోలీసులు సమాచారం ఇచ్చారు. IPC 420, 409, 384, 120 లేదా B, 201 read with 34, 37, అవినీతికి నిరోధక చట్టం సెక్షన్ 7, 7A, 8, 12, 13 లేదా 1B, 13 లేదా 2 కింద మంగళగిరి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైనట్లు వెల్లడించారు. ఏపీ లిక్కర్ స్కామ్ సెగ వైసీపీ కీలక నేతలకు తగిలింది. వైసీపీ ప్రభుత్వం వేల కోట్లకు తెరతీసిన మద్యం కుంభకోణంలో ప్రిలిమినరీ ఛార్జిషీట్ను న్యాయస్థానంలో దాఖలు చేశారు సిటీ అధికారులు. సిటీ దాఖలు చేసిన ఛార్జీలో పలుమార్లు మాజీ సీఎం జగన్ పేరు ప్రస్తావించారు. ముడుపులు కొల్లగొట్టేందుకు అనుగుణంగా మద్యం పాలసీ తీసుకొచ్చారని ప్రస్తావించారు. అందుకు అనుగుణంగా కీలక నేతలు వేసిన ప్లాన్లు, ముడుపుల సొమ్ము ఎలా వసూలు చేశారు వంటి విషయాలను ఛార్జిషీట్లో ప్రస్తావించారు. సిట్ పేరైతే ప్రస్తావించారు గానీ అభియోగ పత్రంలో ఎక్కడా నిందితుడిగా ఆయన్ను చేర్చలేదు. శనివారం రాత్రి 7 గంటల సమయంలో దాదాపు 305 పేజీలు, 70 వాల్యూమ్స్తో కూడిన ఛార్జిషీట్ను ఏసీబీ కోర్టుకు సమర్పించారు అధికారులు. దీనితో తోడు 28కి పైగా ఎఫ్ఎస్ఎల్ నివేదికలు ఉన్నట్లు సమాచారం. ఎలక్ట్రానిక్ పరికరాలను విశ్లేషణలు ఎక్సైజ్ శాఖ జారీ చేసి జీవోలు వైసీపీ ప్రభుత్వ మద్య పాలసీ డాక్యుమెంట్ పొందుపరిచినట్లు తెలుస్తోంది. ఈ కేసులో 40 మంది వ్యక్తులు, వివిధ సంస్థలను నిందితులుగా చేర్చింది. మరో 8 మందిని నిందితులుగా ప్రస్తావించింది. ఓవరాల్గా 16 మందిపై అభియోగాలు మోపారు. ఛార్జిషీట్లో కీలక అంశాల విషయానికొస్తే నూతన మద్యం పాలసీ, ప్రైవేట్ వ్యక్తుల నివాసాల్లో జరిగిన సమావేశాలు, పాల్గొన్న వ్యక్తుల పేర్లు ఉన్నాయి. ఇప్పటి వరకు 11 మంది అరెస్టు చేశారు సిటీ అధికారులు. ముద్రగడ ఆరోగ్య పరిస్థితి ఏంటి? హైదరాబాద్లో ట్రీట్మెంట్, అలాగే ముడుపుల వసూళ్లపై సమావేశంలో తీసుకున్న నిర్ణయాలు, మద్యం సరఫరాలో పారదర్శకతకు తిలోదకాలివ్వటంపై అభియోగ పత్రంలో పేర్కొంది సిట్. మద్యం సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టిలర్ల నుండి నిధులు ఎలా వసూలు చేశారు, అందులో భాగస్వాములు ఎవరు, ముడుపుల సొమ్ము ఎక్కడ ఉంచారు, డొల్లా కంపెనీలకు ఏ విధంగా మళ్లించారు వంటి వివరాలు క్లియర్గా పేర్కొన్నారు. దీనికి తోడు వివిధ రాష్ట్రాల్లో బంగారం కొనుగోలు, రియల్ ఎస్టేట్ కంపెనీల ఖాతాల్ని అడ్డం పెట్టుకుని ముడుపులు తీసుకోవడాన్ని వివరించారు. అలాగే ముంబై, ఢిల్లీ కేంద్రాలుగా జరిగిన లావాదేవీలను బయటపెట్టారు. మొత్తం 9 డోన్లు ఉన్నాయి. వాటిలో దుబాయ్, తాడేపల్లి ఒకటిగా కాగా మిగతా 7 హైదరాబాద్లో ఉన్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు 62 కోట్ల రూపాయలను జప్తు చేశారు అధికారులు. అదంతా ముడుపుల సొమ్ములోనేనని అభియోగ పత్రంలో ప్రస్తావించారు. తీసుకున్న సొమ్ము ఎక్కడెక్కడ ఉంచారు, వాటి వివరాలు వెల్లడించారు. మొన్నటి ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థులను ఆ సొత్తు తరలించి విషయాలను పూర్తి ఆధారాలతో వివరించారు. ముడుపులకు సంబంధించిన నోట్ల కట్టలతో నిందితులున్న వీడియోలను అందజేశారు. ప్రభుత్వ ఖజానాకు కలిగించిన నష్టం, హవాలా ద్వారా ముడుపుల సొమ్ము తరలించిన తీరును పేర్కొన్నారట. మొత్తం వ్యవహారంలో ఎవరి పాత్ర ఏ మేరకు ఉందో కూడా తెలిపారు.
ఆడియో, వీడియో ఫోరెన్సిక్ నివేదికలు, సీడీఆర్ వివరాలు అందజేశారు. ఇది కేవలం ప్రాథమిక ఛార్జిషీట్ మాత్రమే. పూర్తి వివరాల్లో మరికొన్ని అభియోగ పత్రాలు దాఖలు చేస్తున్నారని, నెక్స్ట్ ఛార్జీలతో ముడుపులు ఎవరికి చేరాయి, ఎవరు లబ్ధి పొందారు అనేది ప్రస్తావించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది.